వద్దో, ఇంకేం మాట్లాడొద్దో.
అరే,
మరి వచ్చాక ఒకళ్ళైనా తాగుతావా తింటావా అని అడిగారా?
ఎటు బయట తాగొస్తున్నారు కదా అని అడగట్లేదులేండి.
అంటే నీ ఉద్దేశం తాగుబోతున్నానా?
నేను కాదన్నా బయట అలానే అంటున్నారు కదండి.
వాళ్ళకంటే ఇంగిత జ్ఞానం లేదు, నీకేమైంది?
వాళ్ళ ఇంగితం గురించి పక్కన పెడితే తాగి తాగి రోజు రోజుకి మీ ఇజ్జత్ పడిపోతుందని కొంచెమన్నా ఆలోచిస్తున్నారా?
ఏం కూసావే, నా ఇజ్జత పడిపోయిందా? ఇక నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు.
అది కాదండి.
వెళ్ళు.
ఆగమ్మా, న్యాయంగా అయితే బయటికి వెళ్లాల్సింది అమ్మ కాదు నాన్న, నువ్వు. నువ్వు తాగేం పని చెప్పినా ఇంటి పరువు కోసం అన్ని దిగమింగుకుంటుంది చూడు, అది స్త్రీ ఓర్పంటే. నువ్వు ఒకరోజు తాగుడుకు లేకపోతేనే ప్లేట్లు పళ్ళాలు విసిరేస్తావే, కానీ అమ్మ నాలుగేళ్లలో అదే ప్లేట్లు పళ్ళాలు కడిగి మనల్ని పోషిస్తుంది. ఇప్పుడు చెప్పు నాన్న, బయటికి వెళ్లాల్సింది ఎవరో?